తెలంగాణ బీజేపీ దళపతి మళ్లీ బండిని. దక్షిణాది రాష్ట్రాలలో బీజేపీ బలోపేతం చేసే నేపథ్యంలో తెలంగాణ కమల బీజేపీ దళపతిగా మళ్లీ బండి సంజయ్ని నియామకం చేసే ఆలోచనలో ఆ పార్టీ జాతీయ నాయకత్వం పావులు కదుపుతున్నట్లు విశ్వసనీయ సమాచారం. వాస్తవానికి బండి సంజయ్ గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ఒక మంచి గ్రాఫ్ ని పెంచుకుంది. కానీ ఈనాడు నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉండాల్సినటువంటి బీజేపీ పార్టీ ఉనికిని కోల్పోయింది. ఏదైతే కవితని లిక్కర్ స్కామ్ లో అరెస్టు చేయకుండా, అదేవిధంగా బీఆర్ఎస్ లీడర్లు చేసినటువంటి అవినీతిల పైన వారిని అరెస్టులు చేయకుండా, అదేవిధంగా కేసీఆర్ చేసినటువంటి కాళేశ్వరం స్కామ్ మీద అరెస్టు చేయకుండా, అదేవిధంగా హరీష్ రావు చేసినటువంటి అవినీతి కార్యక్రమాలు, కేటీఆర్ చేసినటువంటి స్కాములు, ఇవన్నిటి మీద వాళ్ళని అరెస్టు చేయకుండా ఈనాడు సైలెంట్ గా ఉండి బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉనికిని కోల్పోయింది. దొంగలు దొంగలు అనుకుంటే మరి దొంగలను ఎందుకు అరెస్ట్ చేయలేదు అనేది ప్రజల్లో ఒక క్వశ్చన్ మార్క్ గా మిగిలిపోయింది. సో అదే విషయంలో అదే టైంలో బండి సంజయ్ గారిని అధ్యక్ష పదవి నుంచి తొలగించి కిషన్ రెడ్డి గారిని తీసుకురావడం వల్ల టోటల్ గా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ డౌన్ ఫాల్ అయిపోయింది. ఈనాడు మరలా బండి సంజయ్ గారు వస్తేనే బీజేపీకి పునర్వైభవం వస్తుంది. సో ఇప్పటికైనా నరేంద్ర మోడీ గారు ఆలోచించాలి, తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉండేటటువంటి పార్టీ బీజేపీ ఉండాల్సింది అసలు యాక్చువల్ గా. కానీ ఆ పట్టును కోల్పోయిందంటే దానికి నరేంద్ర మోడీ గారు ఒకసారి ఆలోచించుకోవాలి అసలు ఏమైందని. సామాన్య ప్రజలకు అర్థం కాకుండా కానీ ఒక వార్తా విశ్లేషణ చేసే వాళ్ళం, రెగ్యులర్ గా పొలిటికల్ టచ్అప్ లో ఉండే వాళ్ళం కాబట్టి ఖచ్చితంగా అందరికి అవగాహన ఉంటది ఆనాడు ఏం జరిగింది అనేది. సో ఒకసారి నరేంద్ర మోడీ గారు కూడా అర్థమై ఉండొచ్చు. వాస్తవానికి ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా అర్థమయ్యే బీజేపీకి ఓటేయకుండా ఈనాడు కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నారు. సో మరలా బండి సంజయ్ గారు వస్తేనే దానికి పునర్వైభవం వస్తుంది పార్టీకి. ఒకసారి ఈ వార్తను మనం చూసుకోవాలి. దక్షిణాదిలో సంజయ్ బలమైన నేతగా చరిత్రకు ఎక్కారు. ఆయన స్థానంలో తెలంగాణలో బీజేపీ పార్టీ బలం పుంజుకుంది. తెలంగాణలో జరిగిన ఉప ఎన్నికల్లో పార్టీ ఉనికి ఎగబాకిపోయింది విదితమే. అంతేకాకుండా గ్రేటర్ హైదరాబాద్ నగరపాలక ఎన్నికల్లో నాటి అధికార పార్టీ తెరాస అలియాస్ బారాసకు చుక్కలు చూపించింది. వాస్తవానికి అప్పుడు నగరపాలక ఎన్నికల్లో కూడా మంచి కౌంటర్ ఇచ్చింది బీజేపీ పార్టీ. ఆనాడు బీఆర్ఎస్ లీడర్లు ఉనికిపోయినారు. బీజేపీ పార్టీకి వచ్చినటువంటి ప్రజల నుంచి స్పందన చూసి బీఆర్ఎస్ లీడర్లే ఉనికిపోయినారు. కానీ ఎప్పుడైతే బండి సంజయ్ని తొలగించినారో అప్పుడే పట్టు కోల్పోయింది. దానికి బీజేపీ పార్టీయే కారణము. ఎవరు తీసుకున్న గోతులో వాళ్ళే పడతారు అన్నట్టు ఈనాడు బీజేపీ పార్టీ వల్లనే ఈనాడు బీజేపీ పార్టీ ఉనికి తెలంగాణ రాష్ట్రంలో కోల్పోయింది. వాస్తవ నాయకులందరికీ తెలుసు అది ఏం జరిగింది ఏమైంది అని చెప్పేసి.